స్టార్ మా నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోలో మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లో టాస్క్ల వేట అయితే మొదలైపోయింది. ఒకవైపు నిఖిల్, మరోవైపు పృథ్వీ, మరోవైపు నాబిల్, వీరి ముగ్గురు మధ్య రచ్చ అయితే మామూలుగా లేదు. నువ్వా నేనా అంటూ పోటాపోటీగా పోటీ చేస్తూ ఎవరికి ఎవరు కూడా తగ్గేదే లేదు అంటూ రెచ్చిపోతూ ఉన్నారు. అయితే నిఖిల్ మాత్రం పృథ్వీ నీతో నాకు పోటీయా అంటూ కూడా రెచ్చిపోతూ ఉన్నాడు. అయితే ఈ బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఐదో వారం ఈ రోజు అయితే బిగ్ బాస్ మొదటి లెవెల్ టాస్క్ అయితే పెట్టడం జరిగింది. ఇక ఈ టాస్క్లో అయితే ఎవరు ఎక్కువ పాయింట్స్ సంపాదించుకుంటారో వాళ్ళే వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఆపే శక్తి ఉంది అంటూ బిగ్ బాస్ చెప్పుకొచ్చేశారు. అయితే ఇక బిగ్ బాస్ హౌస్లో రెండు టీములుగా విభజిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే కాంతార టీం అయిన సీతకి క్లైన్కి ఎక్కువ మంది కంటెస్టెంట్సే కూడా ఉండడం జరిగింది. ఆ తర్వాత శక్తి టీంకి ముగ్గురు కంటెస్టెంట్స్ మాత్రమే ఉండడం జరిగింది అని ఒక మాటని మర్చిపోయి గేమ్ను మీరు ఆడండి, మీరు ఆడి ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఆపే శక్తి మీకు ఇచ్చేశాను, మీ లెవెల్ మీరు మొదలు పెట్టేయండి అంటూ బిగ్ బాస్ చెప్పడంతో ఒకవైపు నిఖిల్, మరోవైపు విష్ణుప్రియ అందరూ కూడా రెచ్చిపోవడం జరిగింది ఒకరి తర్వాత ఒకరు.